మన పూర్వదినాలను మర్చిపోవడానికి వీలు లేదండి. చాలామంది మన పూర్వదినాలు మర్చిపోయి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఎంతో గర్విస్తూ ఉన్నామేమో. అది దేవుని నామమును అవమానపరిచేదిగా ఉందని దేవుడే జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈ దినాన్న వారి మీదకి శిక్ష వచ్చిందని ఈ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు ఏమిటి ఆ శిక్ష అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ప్రియులారా, అదే అధ్యాయములో 13వ వచనం నుండి మనం చూచినప్పుడు ఘోరమైన శిక్ష, భూకంపము లాంటి శిక్ష వారి మీదకి పంపిస్తా ఉన్నాడు. ఎంత కృప దేవుడు వాళ్ళకి ఇచ్చాడండి. శత్రువులను వెళ్ళగొట్టి వారికి ఉన్నతమైన దేశాన్ని ఇస్తే ఆ దేశములో ఉండి లేని వారి ఎడల ప్రేమ చూపించాల్సింది పోయి లేని వారి ఎడల వికటమైనటువంటి మనస్సును వారు కలుగున్నారండి. ఇది దేవునికి ఇష్టం లేనటువంటి పని. దేవుని బిడ్డ, దేవునిని ఆశీర్వదించాడు, దేవుడు నిన్ను ఉన్నతమైన పరిస్థితిలో ఉంచాడు, ఒక స్థితినిచ్చాడు. నీకున్నదాన్ని ఇతరులకు ఇవ్వటం నేర్చుకున్నప్పుడు, నీకున్నదాన్ని లేని వారికి పెట్టినప్పుడు దేవుని నామానికి మహిమ కలుగుతుంది. అలాగన ఉండటానికి మనం ప్రయత్నించాలి. ప్రభు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. అలా ఉండటానికి దేవుడు తన సహాయాన్ని మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేస్తున్నామా? దయగలిగిన తండ్రి, ఈరోజు అనేక రీతులుగా మమ్మలను మీరు ఆశీర్వదించుతూ వచ్చారయ్యా. దేవా, మీరు మాకు కృప చూపించారు తండ్రి. మీ కృప వలన మాత్రమే మేము ఇలా ఉన్నాం నాయన. ఇలాంటి పరిస్థితుల్లో మా తండ్రి ఎవరైనా ఇతరుల పట్ల మేము ఎక్కువ వారము, మాకు చాలా ధనం ఉన్నది, మాకు చాలా మంచి గృహం ఉన్నది అని ఒకవేళ మేము గర్విస్తున్నట్లయితే, లేని వారి ఎడల వికటమైన మనస్సును మేము కనపరుస్తున్నట్లయితే అది మీ నామానికి అవమానకరమైన ప్రభువా. అలా అవమానాన్ని తెచ్చిపెడితే మా మీద శిక్ష వస్తుందండి ప్రభువా. ఇజ్రాయేలును మీరు విడిచిపెట్టలేదు, వారిని మీరు పరిశోధించారు, వారి మీద శిక్షను పంపించి పనిష్మెంట్ ఇచ్చారు నాయన. ఇది నాన్న మా జీవితాలు కూడా అలా ఉన్నాయేమో తండ్రి. ఈ సందేశాన్ని వింటున్న వారి జీవితాలు కూడా ఆ రీతిగా కొనసాగుతూ ఉన్నాయేమో ప్రభువా. క్షమించండి, క్షమించండి ప్రభువా. నీ కృపను మేము వ్యర్థం చేసుకోకుండా మీరిచ్చిన కృపను మేము అనుభవిస్తూ దాన్ని ఇతరులకు పంచిపెట్టే వారంగా మేము ఉండటానికి సహాయం చేయమని యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.